India just
Yeah. Thank you. दोनों भाई को लेके
President sir.
Delhi.
Delhi, Delhi, Delhi. Was the mayor since two thousand fourteen to nineteen.
Okay.
Then I contested uh, for M L A
Okay.
from Telugu Desam, Chandrababu.
In the year?
Chandrababu. Party, I am the district president for this party here.
Okay.
Uh, yes.
You are a district president of this.
So,
You are a Waqf Board president for entire entire district.
entire state.
जाओ उधर जाओ, आप आप फोटो छोड़ दो।
তেওঁলোকে কওঁতে কি ভাবিলা, হয় নে নহয় ভাবিছা না?
অ, এই শুনা পালো
अजीज भाई, मतलब हम सही है आदमी रकीबुल हुसैन ही है। কোনখানে আসাম মানে কোনখানে? আসামটো হয়, আসামে কোনখানে? গুৱাহাটী। সবাই গুৱাহাটী না? আগতে সবাই। Thank you, याद रहेगा।
అందరికీ నమస్కారం. ఈరోజు మా దగ్గర అస్సాం ఎంపీ ధూబీ ధుబోరి ధుబోరి కాన్స్టిట్యుయెన్సీ రుకిబుల్ హుస్సేన్ గారు ఇండియాలో టాపెస్ట్ మెజారిటీ పది లక్షల యాభై వేల ఓట్లతో గెలిచిన ఫస్ట్ పర్సన్ ఇండియాలో. హవెవర్ ఆయన కాంగ్రెస్ నుంచి ఉన్నారు. ఏదేమున్నా మా బ్రదర్ లాంటి వారు. ఈరోజు నెల్లూరుకు రాగానే ఇక్కడ ఆయన ఇన్వైట్ చేశాము. ఆయన కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తుంటే వాళ్ళందరితో కలిసి, I mean ఆయన వాళ్ళతో ముచ్చట్లాడారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత he felt very happy. So ఒకసారి ప్రజలందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, ప్రజా ఆదరణ ఉంటే రాజకీయ నాయకులు అందరు కానీ తెలుసుకోవాలి, ప్రజల్లో ఆదరణ ఉంటే ఇట్ట పది లక్షలు యాభై వేలు ఓట్లతో మెజారిటీతో గెలిచారు. సో అందరం కానీ ప్రజలతో మమేకమై ప్రజలకు సేవలు చేస్తే ఇంత మెజారిటీ ఇస్తారు. ఈరోజు కాంగ్రెస్లో is the MP, అనేక సార్లు మినిస్టర్గా చేశారు, ఎన్విరాన్మెంట్ మినిస్టర్ చేశారు, హెల్త్ మినిస్టర్గా చేశారు, హోమ్ మినిస్టర్గా చేశారు, ఫారెస్ట్ మినిస్టర్గా చేశారు. సో ఈరోజు ఇక్కడ రావడం ఎంతో సంతోషంగా ఉంది నాకు. Thank you very much. Thank you.